Hello friends, welcome to మన harvester repairs Telugu. ఇప్పుడైతే ఈరోజు వచ్చేసి అయితే మనం అయితే ప్రజెంట్ అయితే ఖమ్మంలో ఉన్నాం ఫ్రెండ్స్. చూస్తారు కదా ఎంత మంచి ఉందో. ఇదైతే మన ఎమ్మటి ఆ రోజు చెప్పినా కదా వ్లాగ్లో, మనం అయితే మన ఎమ్మటి ఇంకో మన రెండు బండ్లు ఎమ్మటి ఒకటి గడికట్ల మిషన్ వచ్చింది కదా, అది ఇదే అనమాట. దీనికి జర రిపేర్ అంటే చేస్తారు అన్నోళ్ళే.
హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu.
చూస్తురా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉదయం ఉదయం ఎనిమిది అవుతుందన్నమాట. ఒక్క టైం తక్కువ అని కాదు, ప్రజెంట్ అయితే ఎనిమిది అవుతున్న టైము.
చూస్తున్నా ఫ్రెండ్స్, మస్తు ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం అయితే ఎనిమిది దాకా ఎనిమిది అవుతుంది.
ఎనిమిది అవుతున్నా చూస్తురా ఫ్రెండ్స్, లైట్లు వేస్తున్నా కానీ బండ్లు అవపడట్లేదు అనమాట.
అయినా కూడా పోలేదు.
మస్తు మంచు చూస్తుండ్రా, ఎంత మంచు అంటే ఘోరంగా చలి అది.
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇగో మామూలు మంచి లేదు.
ఆ చలి ఎంత ఉదయం లేవాలని ఎనిమిదింటి దాకా అసలు మామూలు లేదు మంచు.
చూస్తున్నా ఫ్రెండ్స్, లైట్ వేసుకోకుండా ఫోన్లో అంత అవపడలే కానీ బయట మాత్రం మంచిగా ఉంది అనమాట.
ఉదయం లేవాలి, మనం బండి కాడికి పోవాలి. ఎందుకంటే ఇక్కడే అంటే బండి స్టార్ట్ చేయకపోయినా సరే బండి కాడ ఉంటాయి కదా, బండి చూసుకోవడం, గ్రీజ్ కొట్టడం, తూడ్చడం ఇలాంటివి చేయడానికైనా.
ఖమ్మంలో వస్తున్నాం, ఇంకొక వన్ వీక్ నడుస్తుంది ఇది. ఇది వన్ వన్ వీక్ నడుస్తుంది. చూస్తున్నా ఫ్రెండ్స్, ఎనిమిది అయింది, సూర్యుడు వెళ్ళిండు కానీ ఆ మంచి అయితే పోలేదు.
చూస్తురా ఫ్రెండ్స్, సూర్యుడు కూడా వెళ్ళింది ఎనిమిదింటికే, అయినా మాత్రం చలి మాత్రం తగ్గలేదు, మంచు కూడా తగ్గలేదు.
లైట్లు వేసుకుని కారులో అంటే చాలా ఉంది ఇప్పుడు, ఘోరంగా చలి పెడుతుంది.
ప్రజెంట్ అయితే మనం అయితే పోతున్నాం అనమాట బండి కాడికి. డీజిల్ అయితే కొట్టిస్తున్నాం బంకులో. ప్రజెంట్ అయితే బంకులో డీజిల్ చూస్తున్నా ఫ్రెండ్స్. ఇదైతే బిల్ అనమాట. అయితే ఏజెంట్ అయితే మనకు క్యాష్ ఇవ్వడు అనమాట, ఏదన్నా బిల్లే ఇస్తాడనమాట. రిపేర్కైనా దేనికైనా బిల్లులే ఇస్తాడనమాట. అలాంటి బిల్లులు మూడు ఉంటాయి, ఒకటి ఏజెంట్ కాడ ఉంటుంది, ఒకటి మన దగ్గర, ఒకటి అలా ఒకటి చింపి బంక్ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. చూస్తాం పోసేస్తారు డీజిల్, మన ఇష్టం ఎంతైనా రాపించుకోవచ్చు ఉదయం. ఇప్పుడైతే మనమైతే బండి బండి కాడికి అయితే వెళ్ళిపోతున్నాం. ప్రజెంట్ తొమ్మిది ఇరవై అట్లా అవుతుంది అనమాట టైం, అంటే తొమ్మిది దాటింది, లైట్గా మంచు తగ్గింది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి ఉన్న ఊరు వచ్చేసి వైరా అవతల అనమాట. వైరా విధంగా తల్లాడ అని ఉంటుంది కరెక్ట్, ఆ తల్లాడ దగ్గర అనమాట మనం ఉన్నది ప్రజెంట్. అంటే ఖమ్మం ఎంత దూరం ఉండదు, ముప్పై ఉంటాయి అనమాట. ఎందుకంటే మనం ఊరికే ఖమ్మం అంటే అంటే అందరికి ఐడియా ఉంటుంది, అంటే ఖమ్మం అంటే అందరికి ఐడియా వస్తుంది. అమ్మ వైరా తల్లాడ అంటే అంతా ఎవరికి తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే బండి కాడికి అయితే వచ్చేసినాం అనమాట. ప్రజెంట్ మనం అయితే ప్రజెంట్ అయితే వచ్చేసినాం బండి దగ్గరికి. పక్కన ఒక ఫోర్ వీలర్ ఉంది, అది చిన్న బండి అనమాట. సిక్స్టీ సిక్స్టీ ఫోర్ హెచ్పి అనమాట, అది చిన్న బండి. చూస్తారా ఫ్రెండ్స్, అన్ని మ్యాక్సిమం మిచౌంగ్ తుఫాన్ అని వచ్చింది కదా ఈ మధ్యలో, డిసెంబర్ ఫోర్త్ ఫిఫ్త్లో వచ్చింది చూసారా. అంటే ఇది ఆంధ్రాకి దగ్గర కాబట్టి ఇక్కడ మొత్తం ఎక్కువ వచ్చింది అనమాట. ఆంధ్ర దగ్గర అసలు ఆంధ్ర అనమాట, తెలంగాణ కాదు అది. వర్షం వచ్చేసి లెక్కక తుఫాను ఆంధ్ర తుఫాన్, తెలంగాణ అయితే కాదు. ఫ్రెండ్స్ మనం అయితే బండి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ప్రజెంట్. చూస్తురా ఫ్రెండ్స్, నైట్ పోయలేదనమాట, కొద్దిగా తోలు పెట్టినాం.
ఇప్పుడు ఎంతవరకు అయినది ఈ రెండు మళ్ళా అవతల ఇంకో మాట ఉంది అన్న.
చూసారా, డీజిల్ can అయితే ఎత్తుకొని వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ప్రజెంట్. అన్న రిపేర్ వీడియోస్ అని మీరు అంటే రిపేర్ వీడియోస్ కూడా వస్తాయి ఫ్రెండ్స్, రిపేర్ వీడియోస్ కూడా పెడతాను నేను. కానీ రిపేర్ వీడియోస్ ఎడిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. అందుకనే రిపేర్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. రిపేర్ వీడియోస్ కూడా పెట్టేస్తాను నేను, మ్యాక్సిమం ఒక్కొక్కటి వెళ్తే పెట్టేస్తున్నాను. కామెంట్స్ అయితే పెట్టండి మీరు, మీకేమైనా డౌట్ ఉంటే ఆ డౌట్ కూడా చేసేద్దాం మనమైతే. వ్లాగ్స్ తక్కువ మనం ఎప్పుడో ఒకటి అనమాట, అంత ఇంట్రెస్ట్ ఉండదు వ్లాగ్స్ మీద. మనమైతే రిపేర్గా మన ఛానల్ ప్రత్యేకతంగా రిపేర్స్ గురించి కాబట్టి రిపేర్స్ అయితే పెట్టేస్తున్నాం అనమాట ప్రజెంట్ మనం.
ఇలా ఉదయం అయితే మనమైతే బండి అయితే తుడుచుకోవాలి. ఫస్ట్ ఉదయం ఉదయం ఫస్ట్ బండి కాడికి రాగానే మనం చేసే పని ఏముందని అంటే ఫస్ట్ అయితే బండి అయితే తుడిచేస్తాను అనమాట. నేనైతే అందరు మ్యాక్సిమం అందరూ అంతే ఫిల్టర్ కొడతారు కానీ కింద అయితే తుడవరు అనమాట. మనం కింద కూడా తుడుస్తాం అనమాట. కింద కూడా నీట్గా తుడిచి సైడ్ మొత్తం నీట్గా తుడిచేస్తాం అనమాట. కింద అందరూ అంత నీట్గా ఉండదు. తూర్చు అంటే బ్రష్ ఉంటే మాత్రం రోజు తుడుచుకోవడం బెస్ట్. ఎందుకంటే ఎంత టైం మినిమం ఒక ఐదు నిమిషాలు అవుతుంది. ఎందుకంటే రిపేర్ వచ్చినప్పుడు ఏమైందంటే చిరాకు చిరాకు కాదనమాట. నార్మల్గా అంటే ఏమంటారు, దుమ్ము దుమ్ము లేకుండా నార్మల్ నీట్గా ఉంటుంది కదా, చేసుకోవచ్చు. కింద ఫోర్ వీల్ చైన్ టైట్ కానీ ఏమైనా చేసుకోవాలన్నా నీట్గా ఉంటుంది అనమాట. రోజు కాకపోయినా రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి తుడిచినా సరే నీట్గా ఉంటుంది అనమాట. బండి తుడుచుకొని ఇక బండి ఎక్కినామంటే మనకు కూడా చిరాకు అనిపించదు, మంచిగా తో తోలుతూ ఉండే ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట మనకు కూడా. అంటే ఇంట్రెస్ట్ అంటే చెదర చెదర లేకుండా దుమ్ము దుమ్ము లేకుండా ఉంటుంది కదా బండి.
చూసారు ఫ్రెండ్స్, ఇగో అయితే మొత్తం మిరప తోటలు అనమాట. ఎక్కువ మిరప తోట ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం పొలాలు తక్కువ. ఇగో చూడండి, ఎటు చూసినా మిరప తోటలే. ఇగో ఎంత మిరప తోట. అక్కడ వరకే నీళ్ళు పెట్టారు, ఇటు పెట్టట్లేదు. మళ్ళా ప్రతి దానికి ట్యాబ్ ఉందన్నమాట, మంచిగా ఉన్నాయి.
మా సైడ్ ఏంటంటే
ఎంత మిరప తోటలే ఆల్మోస్ట్. మనం ఏదో పొలాలు అంటే పొలాలు ఉన్న కాడ ఉంటాయి, లేకపోతే మిరప తోట.
పొలాలు మిరప తోటలు మిరప అంటే నార్మల్ నార్మల్
మిరప తోట కూడా తక్కువ ఏం కాదు ఫ్రెండ్స్, మస్తు వస్తాయి మిరప తోట మీద కూడా. అంటే దానికి చాలా పని ఉంటుంది అనమాట. ఎనీ టైం ఇద్దరు ముగ్గురు మనుషులు ఉండాలి దాని చుట్టూ, మందులు కొడుతుండాలి. ఒక పంట పోయేసరికి దగ్గర దగ్గర ముప్పై నలభై సార్లు కొట్టాల్సి వస్తుంది అప్పుడప్పుడు మందు, చెప్పలేం, అట్లా కూడా వస్తాయి.
మిరప తోట తెలుస్తుంది.
ఎంత మిరప తోట అది చూస్తారు ఫ్రెండ్స్. ఇల్లు అయితే నీళ్ళు పెట్టారు ఇప్పుడే, అవతల దాంట్లో వేరు.
అంతా తీగ మిరప
ఇది నార్మల్ ఉంది తోట, నేను ఫుల్ ఉన్న తోట చూపిస్తాను ఫ్రెండ్స్ కొద్దిగా.
మొత్తం పొలాలు
అవతల చూడ మస్తు ఉంది చూడండి.
అంత పొలం.
సిబ్బంది
చూస్తారా ఫ్రెండ్స్ పొలం చూడు ఎట్టబడ్డదో. మనం పొలం మించడం నడుస్తున్నాం ప్రజెంట్ అయితే. అంటే బండి ఆడ నడుస్తుంది మన బండి అయితే. అంటే నేను ఆరుతా ఆరిందో ఆరలేదు చూసి అనుకొచ్చాను అనమాట. ఆరునైతే ఆరింది. ఆరితే ఏమైందంటే దబ్బున వీళ్ళకే దబ్బున అయిపోతుంది. అట్లా నేను వాళ్ళకి చెప్పిన అయితే ఆరింది అన్న అని చెప్పారు వాళ్ళైతే. ఆరింది ఫ్రెండ్స్ చూడండి, నర్ర వాచింది మొత్తం. ఇలాంటి దాంట్లో అస్సలకే తిరగకండి ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే. ఇప్పుడు కాదు, ఇట్లా అడ్డం పడే దాంట్లో అస్సలు తిరగకండి. ఎందుకంటే పెంజర్లు మస్తు తిరుగుతాయి ఇలా, చాలా డేంజర్ ఇది. మస్తు ఉంటాయి పెంజర్లు అంతా ఇలానే బంతాయి ఎక్కువ. ఎందుకో పన్య పొలంలో చాలా బంతాయి. నాకు కూడా రీజన్ తెలియదులే, కానీ నేను కోసిన దాంట్లో మ్యాక్సిమం చూస్తా పన్య పొలంలో మ్యాక్సిమం పెంజర్లు ఉంటాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ పొలం ఎట్లుందో, అసలు ఒక్క ఒక్క తీరు నీట్గా పండుకుంది ఆంచరి బారికి. చూస్తారా ఫ్రెండ్స్ అది ఇది మొత్తం తుఫాను వల్లనే. ఏది మొన్న వచ్చింది రీసెంట్గా తుఫాను ఎలక్షన్స్ లెక్కింపు తర్వాతకి మూడు తర్వాత నా డిసెంబర్ నాలుగుకు ఐదుకు వచ్చింది అనమాట. అంటే తెలంగాణలో అంత లేదు, తక్కువ. కాకపోతే ఇది వైరా ఏమైందంటే ఆంధ్ర దగ్గర కదా బార్డరు, ఆంధ్ర దగ్గర కాబట్టి ఎక్కువ వచ్చింది అనమాట వర్షం. ఆంధ్ర బార్డర్ దగ్గర ఉంటుంది అనమాట. అంటే కొత్తగూడెం దగ్గర ప్రజెంట్ ఇప్పుడు మనం ఉన్నది కొత్తగూడెం దగ్గర కాబట్టి ఇక్కడ ఎక్కువ వచ్చింది వర్షం. అంటే ఆంధ్ర కదా మొత్తం వర్షం తుఫాను అది ఆంధ్ర, అది అదే మన తెలంగాణ తక్కువ. అక్కడ ఉంది తెలంగాణ మొత్తం ఉంది వర్షం కానీ అంత లేదు. ఇక్కడ ఏమైందంటే ఆంధ్ర దగ్గర కాబట్టి మస్తు వచ్చింది అనమాట. ఎందుకంటే ఇక్కడ సముద్రం దగ్గర ఉంటుంది కదా వీళ్ళకి, మస్తు దగ్గర ఉండ అంటే దగ్గర అంటే దగ్గర ఉంటా అంత దగ్గర అంటే చాలా దగ్గర అని అనుకోవాలి ఇక, ఎందుకంటే వైజాగ్ దగ్గరనే ఉంటుంది. ఇంకో చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. మనం అయితే అన్నానికైతే దిగినాం అనమాట. అన్న కోస్తుండ ప్రజెంట్ బండి అయితే.
ఎంత కోయాలి ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఇప్పుడు నేను వచ్చినా కదా అలా అంతా కోయాలి. ఇది ఇది ఒక్క మడ అయితే పడలేదు, అవన్నీ అయితే పడ్డాయి అనమాట. ఇగో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఒక్క మడే నీట్గా ఉంది జరా అంతా. ఇగో ఆ కింది దాకా కోయాలి, అక్కడ అవుపడుతుంది లాస్ట్ ఒక స్తంభం, స్తంభం దాకా ఉంది అనమాట ఫీల్డ్. ఇప్పుడు మనకి కోసేది ప్రజెంట్ కోసేది అయితే ఆరు దాకా ఉంది, అక్కడ దాకా ఉంది అనమాట. ఇది మొత్తం తుఫాన్ కారణం, లేకపోతే ఇట్లా పడపోయేది వర్షానికి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కిందికి కోయాలి ఫ్రెండ్స్. ఇక్కడ మన మన అంటే మా సైడ్ తక్కువ, అంటే వేరే సైడ్ కూడా ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఎట్లుంటాయి గొర్రెలు అన్నీ ఉంటాయి కాబట్టి మన సైడ్ కూడా ఉంటాయిలే, కానీ మనకు పచ్చిగడ్డి ఎక్కువ దొరుకుతుంది, ఇక్కడ దొరకదు. ఎందుకంటే ఇంటింటికి ఉంటాయి ఇక్కడ, అక్కడేమో ఇంటింటికి అట్లా ఉన్నాయి తక్కువ, అక్కడ తక్కువ. యాదవ్స్కి అయితే ఇంటింటికి ఉంటాయి, కానీ మన సైడు ఇక్కడ సైడ్ తక్కువ, సూర్యాపేట సైడ్ ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి అనమాట. ఇక్కడైతే ఇంటింటికి ప్రతి ఇంటికి బర్రెలు ఉంటాయి అనమాట. అందుకనే ఇక్కడ ప్రతి వాళ్ళు గడ్డి గడ్డి అని అడుగుతారు.
చూస్తారు కానీ అది మాత్రం ఇక అది అది ఊలిపెట్టిపోయింది అనమాట. అది అది మొత్తం ఇక చూడు ఎంత కోసినా అంత ఊలిపెట్టిపోయిండు. మళ్ళీ అది ఎందుకని ఊలిపెట్టినానంటే అది కోయాలంటే చాలా రిస్క్ అవుతుంది. అడ్డం మళ్ళీ అడ్డం రావాలి, ఇన్ని గాలు దాటాలంటే బండి చాలా కష్టం. మళ్ళీ అదే మళ్ళీ స్ట్రైట్ పట్టుకొద్దామంటే కట్టలకు బురద వస్తుంది. అందుకనే పండిన పొలాలు కోయాలంటే చాలా ఓపిక ఉండాలి, చాలా చూస్తారు కదా, ఒక్కటి కోయాలంటే ఇక్కడ వరకు పోయేసి రావాలి. అది కాయాలంటే అది నేను సెవెంటీ ఫైవ్ కాదు, వేరే సిక్స్టీ ఫార్టీ ఫైవ్ వచ్చింది. ఇట్లా మాత్రం ఆల్సిపోవాలంటే సెవెంటీ ఫైవ్ బండి కొట్టాను మన సెవెంటీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ వస్తుంది మాత్రం ఇక అది అల్ల కూర్చోవాల్సిందే కదా. అందుకని అందుకనే సెవెంటీ ఫైవ్ అంటే అంత ఎండ ఎండ అది దాని కూడా దాని పనితీరు వేరే ఉంటుంది అనమాట. దాని దాని పనితీరు వేరు, దాని లెవెల్ వేరు అనమాట. అట్లుంటుంది సెవెంటీ ఫైవ్ గురించి. అది అంటే అందరూ అంటారు సెవెంటీ ఫైవ్
అది పోదు, అది అది ఎందుకు చంపుతున్నారు దాని పాపం.
తప్పేమున్నది,
దొబ్బలో హీట్ అవుతుంది బండి.
మొత్తం అడ్డం పడ్డ పొలాలు ఒక్కటైనా ఉన్నది కదా పొలం కూడా కాదు. ఇప్పుడైతే మనకైతే ప్లీజ్ అందరూ అయితే వీడియో చూస్తారు కానీ సపోర్ట్ అయితే అంటే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, లైక్స్ అయితే రావట్లేదు అనమాట. మనకైతే వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా మీరు ఎంకరేజ్ చేస్తుంది అంటే సబ్స్క్రైబ్ చేస్తుంటే ఏమైతుంది అంటే నాకు కూడా ఇంకా వీడియో ఇంకా కొత్తగా కొత్తగా సబ్స్క్రైబ్ ఇట్లా సపోర్ట్ చేయకపోతే ఏమైందంటే ఇంట్రెస్ట్ పోతుంది కదా.
నాకు కూడా ఉంటుంది
బట్ ఇంట్రెస్ట్ తెలుసు కదా harvester డ్రైవర్లు ఎలా ఉంటారు, ఎంత చిరాకు చిరాకులలో వీడియోలు తీస్తూ ఉంటారు తెలుసు. ఇంకా అది రిపేర్ వచ్చినప్పుడు చాలా చిరాకు ఉంటుంది అనమాట. బండి నడవలేదు, బండి ఆగిపోయింది, చిరాకులో ఉంటుంది. అయినా నేను వీడియో తీసుకోవాలి అంటే మీకోసం కాదు, అందరు తెలుసుకుంటే మంచిగా ఉంటుంది, అందరు తెలుసుకోవచ్చు అన్న ఉద్దేశంతో పెడుతున్నాను అనమాట. నేను మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, support చేయండి.
ఏంది గోసా.
దాన్ని చేసేటప్పుడు నాకు చూసే ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది సబ్స్క్రైబర్ ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చి ఏం చేస్తుంది, నేను కూడా తీయాలనిపిస్తుంది అన్నమాట.
చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా మొత్తం డౌన్ డ్రైవర్ అయితే చూసుకొచ్చారు.
ఇట్లా తగ్గిరనుకో అంటే చూడకపోయేసరికి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్ వ్యూస్ వచ్చేసి సబ్స్క్రైబర్ రాకపోయారు అనుకో, తీయబుద్ధి కాదు, ఏం చేస్తాం. షేర్ కూడా చేయండి. ఇన్స్టాగ్రామ్.